అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అయిపోయింది. ఇంకా పువ్వులు ఉంటాయి అన్నీ మన చెట్టు పువ్వులు. ఇంకా తెల్ల పువ్వులు ఉన్నాయి కదండి, వైట్ పువ్వులు అవి పెట్టేసి ముందు రోజు కోసేస్తున్నాను కదా పువ్వులు, అవి తీసుకొచ్చి పెట్టేసాను. స్వీట్ అయితే పడుకుంది, మంచి నిద్రలో ఉంది. ఇంకా తను వచ్చేటప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా కొబ్బరికాయలు పట్టుకొచ్చారు. కొబ్బరికాయలు మాత్రం చూడండి, పీచు మాత్రం తీయించరు ఎప్పుడు కూడా, నేనే తీసుకోవాలి ఆ పీచు అంతాను. కాకపోతే ఇంతకుముందు అయితే ఇబ్బంది అనిపించేది కాదు, కానీ ఇప్పుడైతే నాకు వేలు బాగోలేదు కదా, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా అండి. ఇంకా చట్నీ వేసుకొని నేను టిఫిన్ చేసేస్తున్నాను. స్వీటీకి మధ్యాహ్నం లంచ్ అండి, పప్పు టమాటా. తను తినేసరికి రెండు అవుతుంది స్వీటీ. ఇంకా అప్పుడు తింటుంది స్వీటీ, అన్నం తినేసింది, తింటుంది. చూసారా ఎలా చూస్తుందో పప్పు టమాటా, దానికి ఇష్టమైన కూర కదా, చాలా ఇష్టం దానికి పప్పు టమాటా అంటే. రోజు పప్పు టమాటా వేసి పెట్టేసినా సరే అస్సలు బాధపడదండి, చక్కగా తింటానంటది, రెడీగా కూర్చుంటుంది పప్పు టమాటా అంటే, అంత ఇష్టం స్వీటీకి. ఇంకా దానికి పప్పు టమాటా వేసి తినమంటే తినదంటే అండి. చూసారా నన్ను తినిపించమని అడుగుతుంది. దా అది మాత్రం తినాలనుకుంది అనుకోండి, వెంటనే కలబడి తింటుంది, లేకపోతేనే ఇక నేను తినిపించేదాకా అలా చూస్తూనే ఉంటుంది. ఇంకా evening అయింది, ఇంకా పైకి వచ్చాను. పైకి వచ్చి మోటార్ అది ఆన్ చేసి పైకి వచ్చి ఇంకా పువ్వులు అవి ఉన్నాయి, కాకపోతే తక్కువ ఉన్నాయండి. ఈ రోజైతే వైట్ పువ్వులు బాగా పూసినాయి, కానీ పింక్ అయితే చాలా తక్కువ వచ్చినాయి. సరే ఇవి కూడా కోసేద్దాం, వాటర్ మొక్కలు పోసిన తర్వాత అప్పుడు కోద్దాం కదా అని. ఇంక ఈ మొగల చెట్టుకి పువ్వులు పూస్తున్నప్పుడు కొంచెం సైడ్ ఉంటాయి కదండి కట్ చేసినవి, ఇంకా అవి కొంచెం నల్లగా వచ్చేసినాయి, ఇంకా అవి తీసేస్తున్నాను, మళ్ళీ వస్తాయి కదా అని. కానీ పూలైతే మాత్రం స్మెల్ బాగానే వస్తుందండి మనకి. అందులో మట్టి ఒకటి ఎక్కువ లేదు కదా, అందుకే కొంచెం ఎక్కువ పూయడం మానేసింది. చిన్న డబ్బా ఒకటి, దానికి తోడు ఇంకేం పోస్తాయి. ఇక్కడ చెన్నై మొక్కకి పువ్వులు చూసారు పూసినాయి, మందారాలు కూడా బాగానే వచ్చినాయి. మూడు ఎక్కువ అంటే ఎక్కువ కాదులేండి, మూడు వచ్చినాయి, మనకి అవే ఎక్కువ అనిపిస్తుంది కదా. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, ఇంకా మొక్కలకి వాటర్ వేద్దామని పక్కన పెట్టి పక్కన పెట్టి అదే మొక్కలోని పైపు పెట్టేస్తున్నాను. ఈ లోపు కొంచెం నేను పువ్వులు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం కదా అని అందులో కొంచెం పైకి పెడితే రావట్లేదండి అండి. ఎందుకంటే మో అదే వాటర్ ట్యాంక్ శుభ్రంగా ఖాళీ అయిపోయింది. ముందు రోజు వాషింగ్ మిషన్లో బట్టలు వేసానులేండి, అందుకోసమని వాటర్ ఖాళీ అవ్వడం వల్ల అందులో నెక్స్ట్ నేను ముందు రోజు అయితే మాత్రం కుళాయి కూడా రాలేదులేండి, ఇంక అందుకోసం వాటర్ తక్కువ అయిపోయింది. ఇప్పుడు వచ్చింది కదా అని వేస్తే ఆ డబ్బా సగమన్న పూర్తవుతాయి, కానీ ఫుల్గా ఇలా ట్యాప్లోకి రావండి వాటర్. సరే వచ్చినంత మట్టికి నెమ్మదిగా పట్టచ్చు కదా, నేను లేక కుండీల్లో కట్ట పెట్టేస్తున్నాను పైపు. ఇంక ఈ లోపు అదే నిండుతుంది కదా అని మనీ ప్లాంట్ చూసారా, ఆకులు అవి శుభ్రంగా ఎండిపోని. ఇంక ఈ మొక్క చూ గుర్తుందండి, రఘు గారు ఇచ్చారండి, పూజ తెచ్చుకుంటే కాలేజీలో ఇస్తే అది నాకు ఇచ్చేసారు. ఆ మొక్కకి ఉండుండి పూలు బాగానే పోస్తున్నాయి. ఫస్ట్ అయితే బాగా పూసి తర్వాత తగ్గిపోయింది, మళ్ళీ ఇప్పుడు పోస్తుంది. ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు చూస్తారు చక్కగా వెళ్తున్నారు. evening అయ్యేసరికి చక్కగా తిరుగుతూ అదేండి వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా నేను ఈ మొక్కకి మళ్ళీ వాటర్ అది నిండుతుందండి సన్నగా వచ్చిన. కాకపోతే ఇలాగ చక్కగా వీళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి వెళ్తే భలే నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు లక్ష్మి గారు గుర్తొస్తారండి. మేము అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు లక్ష్మి గారు నేను అలాగే వాకింగ్కి వెళ్ళేవాళ్ళం. ఇంకా అవి గుర్తొస్తూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు దూరంగా ఉంటున్నాం కదా. ఇంక మనీ ప్లాంట్కి కూడా వాటర్ వేస్తున్నాను. ఇది చిన్ని డబ్బాలా ఉంటుందండి, అన్ని చిన్ని చిన్ని డబ్బాలే అండి. అందుకే మాకు మొక్కలు కొంచెం పువ్వులు ఎక్కువ పుయ్యాలన్నా కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇంకా మనీ ప్లాంట్కి చూసే ఆకులు అవి శుభ్రంగా ఎండిపోయి ఎండ వల్లే అండి. అందులో కొంచెం దానికి డబ్బా కూడా అదండి చిన్నదైపోయింది కదా, దాన్ని అది కొంచెం గ్రో అవ్వాలన్నా కష్టం అనిపిస్తున్నట్టుంది. వర్షాలు పడతాయి కానీ అదే అండి కొంచెం ఈ మంత్ అయిపోతాయి కానీ మొక్కలు మార్చనేయండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మార్చామంటే ఎండలో ఒకటి ఎప్పుడు ఎండ ఎలా ఉంటుందో కూడా తెలియట్లేదు, మొక్కలు కూడా పాడైపోతాయి. అందుకే ఇంకా మార్చాలనుకుంటలేదు. కొంచెం ఈ మంత్ అయిన తర్వాత జూన్ జూలైలో మార్చామనుకోండి, అప్పుడు వర్షాలు పడతాయి కాబట్టి అంత ఇబ్బంది అనిపించదు, ఎండలు కూడా తక్కువ ఉంటాయి. ఈ పుదీనా మొక్కలు కూడా మొక్కలకు కూడా వాటర్ వేసేస్తున్నాం. కాకపోతే అందులో వేస్ట్ మొక్కలు వచ్చేస్తున్నాయి చూసారా. కొంచెం పెద్దవి అయితే డబ్బాలు బాగుండేది, కాకపోతే చిన్నవి ఇంకా అవే ఉన్నాయి, పాడైపోతుంది అన్న ఉద్దేశంతో చిన్నవైనా అందులోనే వేసేసాను. కాకపోతే వస్తుందిలేండి చిగురు, అది ఇంకా డైలీ వాటర్ వేయాలి. కానీ ఇది కూడా చూసారు శుభ్రంగా ఎండిపోయింది. మొక్కలు మొత్తం అన్ని ఎండకి నేను క్లీన్ చేయడం మళ్ళీ మామూలు అయిపోవడం ఇంకా అలాగే అయిపోతుందన్నమాట అండి. ఇంకా సరే ఏం చేస్తాం, ఇంకా తీసుకుంటా ఉండాలి, మొక్కలంటే ఇష్టం కాబట్టి చెయ్యాలి. ఇంక ఈ చెన్నై మొక్కకైతే మాత్రం ఇది మట్టి భలే ఉంటుందండి. ఇందులో మట్టి చాలా గుల్లగా ఉంటుందేమో. ఇలా మొక్క తీస్తే చూసారా వేస్ట్ మొక్కలు భలే వచ్చేస్తున్నాయి. ఇలా ఉంటే మట్టి కూడా మొక్కలు గ్లో అవుతాయండి చక్క తొందరగా. ఇంకా ఉన్న కుండీలో మొక్కలు అంటారా, అది ఎప్పుడో చాన్నాళ్ళు అయినాయి కాబట్టి ఇంకా గట్టి పడిపోయింది మట్టి. ఇంకా అదంతా ఒకసారి తిరగేయాలండి, ఇద్దరు ఉంటే కానీ అవ్వదు. కాకపోతే నేను ఒకదాన్ని చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కదా. ఇది కొమ్మ మట్టిలోకి వెళ్ళినట్టుందండి, అది ఏరు వేసుకుందన్నమాట. సరే అది అమ్మకి ఇచ్చేస్తాను కట్ చేసి. ఒకసారి అమ్మ అడిగారు ఎగస్ట్రా ఏమైనా మొక్క వచ్చిందని, అప్పుడు రాలేదు. ఇప్పుడు కొమ్మ నాటుకొని ఏరు వచ్చింది కదా, అది అమ్మకి కట్ చేసి ఇచ్చేస్తాను. అమ్మ వచ్చినా నేను వెళ్ళినా సరే. ఇంక ఈ పింక్ కలర్ పువ్వులు అయితే చాలా తక్కువ పూసినాయండి. ఇంకా ఇక్కడ నందివర్ధన కూడా ఉంది చూసారా. ఇంక మొక్కలకు వాటర్ వేసిన తర్వాత పువ్వులు కోసేస్తున్నాను. నందివర్ధన అయితే ఈరోజు రెండు రెండు మాత్రమే పూసినాయి, ఇంకా అవే కోసేస్తున్నాను. ఇంకా తెల్లవారితే లక్షవారం ఒకటి కదా, లక్షవారం బాబాకి ఎక్కువ పువ్వులు కూడా కావాలి ఎలాగైనా సరే. ఇంకా పువ్వులు ఎలా కోస్తున్నాను, బట్టలు అవి కొంచెం ఉంటే అవి తీసేసాను ఆరిపోయి. ఇంకా కిందకి వెళ్ళేటప్పుడు పట్టుకొని వెళ్ళాలి. ఈ మందార పువ్వులు కూడా కోసేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ పెట్టడానికి పాడవ్వండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి ఇంకా అవి పాడవు. కాకపోతే ఈ మందార ఆకులు కొంచెం పెద్దవి అవుతే బాగున్నాయండి, చిన్నవిగానే ఉంటున్నాయి. కాకపోతే ఎందుకు ఎందువలన తెలీదు, ఇక్కడికి వచ్చిన కాంచి మాత్రం మందార చెట్లు అన్నీ ఆకులు చిన్న చిన్నగానే ఉంటున్నాయి. ఇంకా ఈ చెన్నై మొక్క కూడా పువ్వులు పూసినాయి కదా, సన్నజాజులా ఉంటాయండి, అవి కూడా కోసేస్తున్నాను. ఒకసారి ఎక్కువ పోస్తే ఒకసారి అయితే మహా రెండు మూడు అలా పోస్తాయి అన్నమాట. కాకపోతే దీనికి పైకి సరిగ్గా కట్టాలండి, అప్పుడైతే మంచిగా పోస్తాయి.
ఇవి గాలి వేసినప్పుడల్లా ఇది కొమ్మలు పడిపోతూ ఉంటున్నాయి. నేను టూ టైమ్స్ అలా కట్టాను. ఇంక ఈ మధ్యన ఈ ఎండకి భయపడి పైకి రావట్లేదులేండి. అందువల్ల ఇంకా నై పోనీ ఈవినింగ్ అన్నా చేద్దామంటే నేను పైకి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఈ వాటర్ వేసి మళ్ళీ పువ్వులుంటే కోసి చేసేసరికి ఇంకా లేట్ అవుతుంది. కట్టడానికి టైం సరిపోవట్లేదు. ఇంకా అందులో దోమలు ఒకటి ఎక్కువ వచ్చేస్తున్నాయి లేండి. దోమలు అంటే భయపడుతున్నాను కదా, నాకు ఫేస్ ఎలర్జీ వచ్చిన కాడి నుంచి. ఇంకా పువ్వులే కోసి కిందకు వస్తాను. ఇక్కడ ఈ చెట్టు కిందన ఉన్నదాన్ని కూడా పువ్వులు పూసినాయి కనిపిస్తున్నాయండి, అవి కూడా కోసేద్దామని ఇంకా పువ్వులన్నీ కోసేసి లోపల తీసుకొచ్చాను. ఇంక ఇవి ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలా మర్చిపోయానండి మధ్యని లైక్ చేయమని, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అడగటం మర్చిపోతున్నాను. అందుకే ఇప్పుడు అడుగుతున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలా ఉండాలి. ఇంకా తను మామిడికాయలు తీసుకొచ్చారు ఇంకా నెక్స్ట్ డే పెట్టడం కోసమని బాబావారికి. ఇంకా దేవుడి దగ్గర మొత్తం క్లీన్ చేసేసాను. చేసేసి ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసాను అనుకోండి, మార్నింగ్ అంత పని ఉండదు. స్వీటీకి కొంచెం రైస్ ఉందండి, దానికి కూడా అన్నం పెట్టేద్దామని. పప్పు టమాటా కొంచెం ఉంది, ఇంకా అది అదిగోండి దానికి సరిపోదు, పప్పు టమాటా ఎక్కువ కావాలి. ఫస్ట్ అయితే కొంచెం ఆలోచిస్తుంది కూర తక్కువ ఉందని. అదిగోండి చూసారా చూస్తుంది, పప్పు టమాటా ఇష్టం కాకపోతే దానికి సరిపడా పప్పు లేదని ఫస్ట్ రెండు ముద్దలు పెడితే ఊసేసిందండి నా వద్దని. ఇంకా అలా కొంచెం గసిరేమనుకోండి తినేస్తుందిలేండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా దానికి అన్నం పెట్టేసిన తర్వాత కొంచెం గదిలో అవన్నీ దులిపిస్తాను. కాకపోతే కొంచెం ఫ్యాన్ అది డస్ట్ పట్టేసి ఉంటుంది కదండి, అది మాత్రం తుడుద్దామని కొంచెం క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఏసీ ఒకటి ఉందిలేండి, అది అయితే తను చేస్తారు, టీవీ ఏసీ తను క్లీన్ చేస్తారు. ఇంకా ఉన్న పనులన్నీ నేనే చేసుకుంటాను, ఎందుకంటే టీవీ కదపాలని భయం అండి, ఏమన్నా అవుతుందేమో అని. ఏసీ అంటారా, అది కొంచెం పైకి ఎక్కి అదే స్టూల్ ఏమన్నా వేసుకొని పై పైనుంచి పైకి ఎక్కి అప్పుడు కొంచెం తుడవాలి. ఆ రెండు నేను చెయ్యనండి, అందుకోసమే తను చేసుకుంటారు. ఉన్న పని మొత్తం నేనే చేసుకుంటాను. ఇంకా దులపడం అన్నీ అయిపోయింది కదా, ఇంక ఫ్యాన్ కూడా డస్ట్ దులిపేస్తే ఇంకో గొడవ ఉండదండి. అందుకోసం నేను ఇంకా తర్వాత ఊరు వెళ్ళాలన్నాను కదా, ఒకవేళ వెళ్తే మాత్రం వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా కర్టెన్స్ ఇవన్నీ మార్చేస్తానండి. ఇప్పుడైతే మార్చను కానీ, ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత కూడా చేయాల్సి వస్తుంది కదా, దులుపుకోవడం, మళ్ళీ కర్టెన్స్ మార్చడం, ఇంకా అదేదో అప్పుడే చేయ చేద్దాం కదా అని ఇంక నేను ఇంకా కర్టెన్స్ మార్చలేదు. ఇంక వచ్చిన తర్వాత మారుస్తానండి. వెళ్ళాలి ఎందుకో అనుకున్నది ఈ మధ్యన అసలు అవ్వటం లేదు. వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడ ఎందుకో వెళ్ళడానికి కుదరటం లేదు. ఈసారి చూడాలండి. ఇంకా ఫ్యాన్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసరికి కొంచెం చాలా డస్ట్ పట్టిందిలేండి. వన్ వీక్ వీక్ ఒకసారి చేసినా సరే, వారానికి ఒకసారి ఇంకా మొత్తం డస్ట్ మాత్రం ఎందుకో ఎక్కువ వచ్చేస్తుందండి. ఇక్కడికి వచ్చిన కాంచి ఎంత శుభ్రం చేసినా దులిపినా సరే, ఇప్పుడు ఈరోజు దులిపి చేసామనుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ డస్ట్ పెట్టేసినట్టు అనిపిస్తూ ఉంటుంది నాకు. దానివల్లనేమో అనుకుంటున్నాను డస్ట్ ఎలర్జీ కూడా రావడం కూడా.
అందులో ఆల్రెడీ కొంచెం ఉందండి, కొంచెం ఏదైనా ఫేస్ మీద పడినా సరే కొంచెం ఇదిగా అనిపిస్తుంది. అటువంటిది ఈ మధ్యన ఇక్కడికి వచ్చాక ఇంకా డస్ట్ ఎలర్జీ ఎక్కువైపోయింది బాగాను. చూసారు ఫ్యాన్ తుడుస్తుంటే ఎంత డస్ట్ వచ్చిందండి, అదంతా క్లీన్ చేస్తాను కదా. ఇంక ఇక్కడ కూడా ఫ్లవర్ వాజ్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఒకసారి మొత్తం మళ్ళీ క్లీన్ చేసేస్తానండి, వాటర్ వాష్ చేసేస్తానండి. ఇప్పుడు మాత్రం కొంచెం తుడిచేస్తున్నాను అంతవరకే, ఎందుకని మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగ మామూలు అయిపోతుంది ఇంకా అందుకోసమని. ఇంకా పైన మాత్రం అలా తుడిచేసి దులిపేస్తున్నా. అది ఆల్రెడీ ముందు ఒకసారి తుడిచాను, కాకపోతే మళ్ళీ ఏమైనా ఉందేమో అని ఒకసారి అలా దులిపాను అనమాట. అంత అంతే, ఎక్కువ క్లియర్ డీప్గా చేయలేదేమనుకుంటారు, కాకపోతే ముందు చేసేసాను, అది మీకు చూపించలేదు. ఇంకా ఇక్కడ టీవీ బ్యాక్ సైడ్ కూడా కొంచెం డస్ట్ ఉంటుంది కదండి, అది కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ నేను మర్చిపోతానండి, గుర్తుండదు. తను ఆ లోపల ఏమి చేయరు కానీ బయట పైన మాత్రమే తుడుస్తారు. అందుకే కొంచెం ఒకసారి లోపల కూడా చేసేసి ఇంకా గిన్నెలు అవి కడిగేసానులేండి మధ్యాహ్నం తిన్నవి. కాకపోతే ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ తీసేసాను కదా, అవి మాత్రం క్లీన్ చేస్తున్నాను. కానీ చాలా ఉంటాయండి దేవుడి దగ్గర మాత్రం సామాన్లు. ఇంకా అవన్నీ క్లీన్ చేసి పొద్దుట రెడీగా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఇంకా నాకు పూజ చేసుకుని ఇంకా బాబావారు అదేండి ఫ్రెష్ అయిపోయిన తర్వాత బాబావారు పూజ చేసుకుని సరిపోద్ది. అందులో ఇంకా లక్ష్మీవారం అంటే పూజ కొంచెం లేట్గా అవుతుంది అండి, ఎందుకంటే ఎక్కువ టైం చేసుకుంటానేమో కొంచెం, అందుకే ఎక్కువ టైం కూడా పడుతుంది. అన్నీ ముందు ఇలా చేసేసుకున్నాం అనుకోండి కొంచెం టైం కూడా కవర్ అవుతుంది కదా. మార్నింగ్ అంటే కొంచెం ఎక్కువ టైం అయిపోద్ది, లేట్ అయిపోతుంది, ఇంకా అందుకోసం చాలా టైం అయిపోద్ది కూడాను. ఇంకా రేపు మార్నింగ్ కొంచెం తొందరగా లేచి అప్పుడు పూజ కూడా చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ గౌరమ్మలు మాత్రం తులసి దగ్గర పెడుతున్నాను కదండి, అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఒక్కొక్క దాంట్లో మాత్రం ఇలా స్టీల్ అన్నీ ఒక దాంట్లోని, ఇంకా ఇత్తడివన్నీ ఒక దాంట్లోనే అవి పెట్టాను. ఇంకా ముందు స్టీల్ కూడా కడిగేసి, అవి స్టీల్ కూడా కడగడం అయిపోయింది, అయ్యో పక్కన పెట్టాను. గౌరమ్మలు కూడా కడగడం అయిపోయింది, అయ్యో పక్కన పెట్టేసి ఇంకోటి ఇంక ఇత్తడి సామాన్లు దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి వారివి ఇవన్నీ కడిగేస్తున్నాను అనమాట. ఇంకా అవి కూడా క్లీన్ అయిపోయిన తర్వాత లక్ష్మి వస్తానని చెప్పింది. ఇంకా తను వచ్చేసరికి పని అంతా అయిపోయింది అనుకోండి, తర్వాత వంట అది చెయ్యాలి. ఇంకా వంట చేసిన తర్వాత ఇంకా వాళ్ళు వస్తాను ఫోన్ చేశారు కానీ ఇంకా రాలేదు. ఇంకా వచ్చే టైం కూడా అవుతుంది. ఈలోపు నేను పని అంతా క్లీన్ చేసేసుకుందాం కదా అని, లేకపోతే పిల్లలు ఒకటి ఉంటారు కదా, ఇంకా చిరాకుగా ఉంటుంది, అంటే డస్ట్ అది ఉంటుంది కదండి, ఇంకా వాళ్ళకి చిరాకుగా అనిపిస్తుంది. అందుకోసమని ఇంకా వచ్చేసరికి ముందు నీట్గా చేసేద్దాం కదా, ఈ గదులన్నీ తుడిచేసాను. ఇంకా ఇక్కడ దేవుడి సామాన్లు కూడా కడగడం కూడా పూర్తి అయిపోతే ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు పని ఏమి ఉండదు, ఇంక వంట చేసుకుంటే సరిపోతుంది అండి. వాళ్ళు వచ్చిన వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. వాళ్ళు వచ్చేటప్పుడు ఎలాగ వచ్చినప్పుడు మళ్ళీ అలాగే చూపిస్తాను కదా ప్రియా అని వాళ్ళ తమ్ముడిని. వాళ్ళు వస్తే సందడి వేరుగా ఉంటుంది. ఇంకా అన్నీ క్లీన్ అయిపోయినాయి కూడా ఇంకా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టాను. ఇవి తీసి మళ్ళీ పక్కనే దేవుడి గదిలో పెట్టేస్తానులేండి. ఇంకా ఇంకా గౌరమ్మ ఇవన్నీ ఇక్కడ పెట్టాను కదా, కొంచెం ఆరిన తర్వాత ఆ గదిలో పెట్టేస్తాను. అందాక మాత్రం ఇక్కడ పెట్టాను. sweety మాత్రం ఇదిగోండి పడుకుంది, భోంచేసింది కదా.